ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ 4 నుండి బుధుడు ఈ రాశులను అనుగ్రహిస్తాడు. ఈ రాశుల వారిని అదృష్టం వరిస్తుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching. September 4న బుధుడు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. బుధ భగవాన్ని రాకుమారుడు అని కూడా అంటారు. బుధుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి శుభ ఫలితాలను పొందుతాడు. బుధగ్రహ సంచారం వల్ల ఏ ఏ రాశుల భవితవ్యం బాగుంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. బుధ భగవాన్ని రాకుమారుడు అని కూడా అంటారు. బుధుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి శుభ ఫలితాలను పొందుతాడు. సెప్టెంబర్ 4న బుధుడు కర్కాటక రాశి నుండి సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇక్కడికి బుధుడి ప్రవేశంతో కొన్ని రాశుల వారికి అదృష్టం తోడవుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో బుధుడికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. బుధుడు తెలివితేటలు, తర్కము, సంభాషణ, గణితము, తెలివితేటలు మరియు స్నేహానికి కారకుడు అని చెబుతారు. సింహరాశిలో బుధుడి ప్రవేశంతో ఏ ఏ రాశుల వారికి మంచి జరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మేషరాశి. ఆస్తి నుండి ఆదాయం పెరుగుతుంది. మీరు మీ తల్లి నుండి సంపదను పొందవచ్చు. కళలు, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఉద్యోగంలో, పని ప్రాంతంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. ఆదాయము పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు. ఉద్యోగంలో పురోగతికి అవకాశం ఉంది. అధికారుల సహాయ సహకారాలు లభిస్తాయి. ఆదాయం పెరుగుతుంది. వాహన ఆనందం పెరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారు ఆనంద క్షణాలను అనుభవిస్తారు. తల్లిదండ్రుల నుంచి సహకారం లభిస్తుంది. బట్టలు మొదలైన వాటిపై ఆసక్తి పెరుగుతుంది. మీకు చదవడానికి ఆసక్తి ఉంటుంది. విద్యాపరమైన పనులు ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు. సంతానంలో ఆనందం పెరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇంట్లో ధార్మిక పనులు ఉండవచ్చు. ధార్మిక యాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా ఉన్నాయి. సింహరాశి. సింహరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పని పట్ల ఉత్సాహం ఉంటుంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో పురోభివృద్ధి ఉండవచ్చు. లొకేషన్ మార్చే అవకాశం కూడా ఉంది. అధికారుల సహకారం లభిస్తుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. ఉద్యోగంలో పని భారం పెరిగే అవకాశం కూడా ఉంది. ఆదాయం పెరుగుతుంది. స్థాన మార్పు కూడా సాధ్యమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.